N T R జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. గరికపాడు చెక్పోస్టు దగ్గర తనిఖీలు చేపట్టిన పోలీసులు పైపుల లోడ్ లారీలో హైదరాబాద్ నుంచి గుంటూరుకు తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎన్నికలకు మరో నాలుగు రోజులే గడువుంది. ఈ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో నగదు పట్టుబడడంతో అది ఎవరిది అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
చెక్ పోస్ట్ దగ్గర రాత్రి సుమారు ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల మధ్యలో నంద్యాల నుంచి మెదక్ నుంచి మెదక్ మెదక్ జిల్లా నుంచి గుంటూరుకి పైపు లోడుతో వెళ్ళేటటువంటి లారీని, అది ఇన్వాయిస్ ని బట్టి మాకు తెలిసింది. సో ఆ లారీని మా ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్సి టీము అండ్ ఇక్కడ ఉండేటటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా A P zero three T A four triple six అనేటటువంటి పైపులు కలిగినటువంటి లారీలో ఏదైతే క్యాబిన్ ఉందో ఆ క్యాబిన్ వెనక ఖాళీ గ్యాప్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆల్రెడీ లారీ తోటి వచ్చింది కాకుండా సపరేట్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాబిన్ లో అక్కడ బాగా ప్లేస్ కలిగి ఉంది. ఆ ప్లేస్ లో మా వాళ్ళకి ఆ క్యాబిన్ ఉండేటటువంటి డిస్టెన్స్ ని బట్టి ఆ దూరాన్ని బట్టి వాళ్ళు అంచనా వేసి దాంట్లో ఎక్కి చూడడం జరిగింది. చూడడం జరిగితే దాంట్లో ఐదు కవర్లు కలిగినటువంటి పెద్ద బ్యాగ్స్ అట్టలతో అట్టపెట్టెల్లో డబ్బును కనుగోవడం జరిగింది. దాన్ని వెంటనే తీసి చూడగా సుమారు ఎనిమిది కోట్లకు పైగా డబ్బు ఉన్నట్లుగా తెలిసింది. సో వెంటనే మేము ఆ మిషన్స్ ఏదైతే డబ్బు కౌంట్ చేసేటటువంటి మిషన్లు కూడా తెప్పించడం జరిగింది. మేము ఇంటర్సెప్షన్ చేసినటువంటి దాన్ని సీజ్ చేసి ట్రెజరీలో డిపాజిట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఆ పర్టికులర్స్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా మనకి inter state check post, border check post Garikapadu check పోస్ట్లో ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినట్లుగా ఇక్కడ ఒక వెహికల్ తనిఖీ భాగంలో ఆల్రెడీ కొంచెం క్యాష్ అనేది సీక్రెట్గా ఒక క్యాబిన్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని ఆ క్యాబిన్ ఎక్స్టెన్షన్ ప్లేస్ ఏరియాలోని ఒక ఫైవ్ బాక్సెస్ అట్టపెట్టెల్లో ఫైవ్ బాక్సెస్లో చాలా క్యాష్ తరలించడం ట్రై చేస్తున్నట్లున్నారు. సో అదే క్రమంలో మనం చెకింగ్లో భాగంగా క్యాష్ అంతా ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే యాజ్ పర్ ప్రోటోకాల్ ఆర్డీఓ గారు చెప్పినట్లుగానే as per protocol election commission కూడా ఇప్పుడు ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఒకటి ఉంది, ఈఎస్ఎంఎస్ అని. ఆ ఈఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. At the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ
ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. గరికపాడు చెక్పోస్టు దగ్గర తనిఖీలు చేపట్టిన పోలీసులు పైపుల లోడ్ లారీలో హైదరాబాద్ నుంచి గుంటూరుకు తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక ఎన్నికలకు మరో నాలుగు రోజులే గడువుంది. ఈ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో నగదు పట్టుబడడంతో అది ఎవరిది అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం హోరెత్తుతున్నటువంటి నేపథ్యంలో మరికొన్ని గంటల్లో ప్రచారానికి కూడా తెరపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా మిగిలిందల్లా పంపిణీలకు సంబంధించినటువంటి అంశం, తాయిలాలు, రకరకాల గిఫ్ట్ ఆర్టికల్స్, క్యాష్, మద్యం, మందు ఇలాంటి రకరకాలైనటువంటి ఆఫర్స్ ని ఓటర్లకి ఇవ్వడంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొన్ని నియోజకవర్గంలో అయితే తమకు పంపిణీ చేసినటువంటి నగదు కావచ్చు, గిఫ్ట్ కావచ్చు రాలేదన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణలతో స్థానికుల ఆందోళన ఆందోళనకు కూడా దిగుతున్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఘటనలు కూడా కనిపిస్తున్నాయి. తాజాగా జగ్గయ్యపేటకు సంబంధించినంత వరకు కూడా జగ్గయ్యపేటలో ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నగదు పట్టుబడటం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా పక్కా సమాచారం వచ్చిన తర్వాత పోలీసులు రంగంలో దిగారు, దర్యాప్తు చేపట్టి ఆధారాలతో సహా పూర్తిగా నగదును స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే భారీ ఎత్తున నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు జరుగుతున్నాయి అనేందుకు ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అంశం ఇది కేవలం జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించింది అయితే అయి ఉండదు. ఎందుకంటే ఎనిమిది కోట్ల రూపాయలు అంటే కనుక భారీ మొత్తం, అది చుట్టుపక్కల జిల్లాలకి సంబంధించిందా లేదంటే కొంత కొన్ని సమయాల్లో తెలంగాణకు సంబంధించి రాష్ట్ర సరిహద్దులు దాటించేటువంటి సమయంలో కూడా కొంతవరకు నగదుని కొంత సేఫ్టీ ప్లేస్ లో పెట్టుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ సేఫ్టీకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా దృష్టి సారించి నగదుని ఇక్కడ పెట్టారా అన్నది కూడా ఒక రకంగా ఆశ్చర్యంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక పంపిణీలకు సంబంధించినటువంటి అంశాలు, తాయిలాలకు పంపిణీకి సంబంధించి నగదు పంపిణీ అనేది భారీ ఎత్తున ఓటింగ్ సమయంలో జరుగుతుంది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమవుతుంది. దానికి బలం చేకూర్చే విధంగా నగదు కూడా పట్టుబడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు, జిల్లాల సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు, రాష్ట్రాల సరిహద్దులు ఏర్పాటు చేశారు. చివరికి మండలాల వారీగా కూడా పోలీసులు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నగదు, గిఫ్ట్ ఆర్టికల్స్, ఇతర తాయిలాల పంపిణీని అరికట్టేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తున్నప్పటికీ కూడా ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ ఎక్కడికక్కడ నగదు పంపిణీకి సంబంధించినటువంటి అంశాలు ఐదు అన్ని కూడా ఐదు వందల నోట్లకు సంబంధించినటువంటి కట్టలు ఎనిమిది కోట్ల రూపాయల నగదు లభించడం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు రేపు ప్రచారాలకి తెరపడబోతుంది. ఎల్లుండి నుంచి కూడా భారీ ఎత్తున ప్రలోభాలకు సంబంధించినటువంటి అంశం కీలకమైనటువంటి ఘట్టం తెరలేకపోయేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు తీసుకున్నటువంటి చర్యలు ఎంతవరకు ఫలితాలు వస్తాయి, అభ్యర్థులు ఓట్లు కొనేటువంటి సిచ్యువేషన్ ఎంతవరకు ఫలితాలు ఇస్తుంది అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
ఎస్ హరీష్, అదే కాకుండా ఆ లారీని ఎక్కడి నుండి ఎక్కడికి తరలించే అవకాశం కనిపించింది? అంటే ఇంత మొత్తం డబ్బులో ఎన్నికలు నాలుగు రోజుల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఆ ఈ భారీ మొత్తం ఎనిమిది కోట్ల రూపాయల డబ్బును ఏ పార్టీ ఎక్కడి నుండి ఆ లారీని ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించే అవకాశం కనిపించింది అంటారు?
అయితే ఇది పూర్తిగా కూడా సిండికేట్ గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు రాజకీయ పార్టీలతో వాళ్ళకి సంబంధం ఉండదు, కేవలం నగదుకు సంబంధించినటువంటి రవాణా చేసేటువంటి బాధ్యతలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా ఉండొచ్చు, రాజకీయ పార్టీకి సంబంధించి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం కూడా పూర్తిగా ఒకళ్ళ బాధ్యత తీసుకొని ఒక సెంటర్ ని సేఫ్ సేఫ్ సైడ్ గా ఉన్నటువంటి ఒక సెంటర్ ని కావచ్చు, ఒక పట్టణ ప్రాంతానికి కానీ ఎంచుకుంటారు. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి సిచ్యువేషన్. అయితే ఇది డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించినటువంటి సెంటరా, లేదంటే నిజంగా అనుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతున్నట్టుగా ఎన్నికలకు సంబంధించి తాయిలాలు నగదు పంపిణీ చేసేటందుకు ఉంచినటువంటి నగదా, లేదంటే కనుక ఇతర లావాదేవీలకు సంబంధించినటువంటి అంశమా అన్నది కూడా ఒక రకంగా విచారణలో తేలాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులు ఈ అంశం పైన దర్యాప్తు చేస్తున్నారు. ప్రాథమికంగా అయితే కనుక ఎన్నికల సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో కేవలం మనిషి వద్ద యాభై వేల రూపాయలు మాత్రమే ఉంచాలని చెప్పి ఈసీ నేరుగా ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా ఇంత భారీ ఎత్తున నగదును ట్రాన్స్ఫర్ పంపిణీకి సంబంధించి రవాణాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం వెనక ఉన్నటువంటి పెద్దల హస్తం ఎవరున్నారు, అందులో ప్రతిసారి ఎన్నికల సమయంలో పట్టుబడుతున్నటువంటి నగదు దానికి సంబంధించినటువంటి లావాదేవీలు జరుగుతున్నట్టుగా చూపించుకొని తీసుకెళ్లేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ నగదు ఎవరిది ఉంటుంది, ఏ పార్టీకి సంబంధించిన అన్నది కూడా పోలీసుల దర్యాప్తులో మనకు తేలాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right right Harish, thank you.